Welcome to AV news. ప్రజాసేవలో నిమగ్నమైన ఝాన్సీరెడ్డిని ఎదుర్కొనే దమ్ము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు లేదని, సాటి రాజకీయ లబ్ధి కోసం ఝాన్సీరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జాటౌత్ హమ్యానాయక్ అన్నారు. మంగళవారం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో టీపీసీసీ మాజీ కార్యదర్శి బిల్లా సుధీర్ రెడ్డి, హమ్యానాయక్ మండల అధ్యక్షుడు ఈదులకంటి రవీందర్ రెడ్డిల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, చిటికెడంత సహాయం చేసి కొండంత రాగం తీస్తూ పాలకుర్తి ప్రజల నాయకురాలు ఝాన్సీ రెడ్డిపై ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, త్వరలోనే తరిమి కొట్టే రోజులు వస్తాయని హెచ్చరించారు. సొంత డబ్బుతో ప్రజాసేవ చేయలేని ఎర్రబెల్లి దయాకర్రావు తన తాబేదారులతో మాట్లాడించడం సిగ్గుమాలిన చర్య అన్నారు. ఎర్రబెల్లి అతని అనుచరుల ఆగడాలను తాళలేక పాలకుర్తి ప్రజలు మార్పు కోరుకొని భారీ మెజార్టీతో ఝాన్సీరెడ్డి కుటుంబాన్ని గెలిపించారని ఆయన తెలిపారు.
పత్రికా సోదరులకు నమస్కారాలు. మరి నిన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారో వాళ్ళకే అర్థమవుతలేదు, వచ్చిన జనాలకు కూడా అర్థమవుతలేదు, వాళ్ళే అడుగుతుర్రు. మరి నేను 30 సంవత్సరాలు ఎదురులేని నాయకుడిని చెప్పిన దయాకర్ రావు, మరి సుధీర్ రెడ్డి గారు మా పార్టీలోకి వస్తే ఇంత తపన ఎందుకు పడతా ఉంటో మాకు అర్థమవుతలేదు. దాన్ని చూసి ఆయన భాష ఏదో అర్థం చేసుకోవచ్చు. రెండోది, ఎన్నో సేవలు చేస్తా అంటాడు శ్రీనివాసరెడ్డి గారు, తప్పు లేదు నువ్వు సేవలు చేయటం, కానీ నువ్వు చేసిన సేవ ఎంత? సుమారు నువ్వు చేసిన సేవ ఓ 20 లక్షలు కావచ్చు. కానీ ఝాన్సమ్మ గురించి ఒక్కసారి తెలుసుకో, తెలియకపోతే మొదలు అడిగి తెలుసుకో. మళ్ళా ఓ 20-25 కోట్లకు ఇప్పటికే సేవలు చేసిన ఘనత ఝాన్సమ్మ. ఇవాళ ప్రతి ఒక్క ప్రజలు వరంగల్ ఉమ్మడి జిల్లాలో పోయి హాస్పిటల్లో బాగుపడతారంటే 20 సంవత్సరాల కిందనే హైదరాబాద్లో లేని మిషన్లు తీసుకొచ్చిన ఘనత 2 కోట్లు పెట్టి ఆ రోజు ఝాన్సమ్మ గారు ఇవాళ ఉమ్మడి జిల్లాకే మేలు చేసిన ఘనత ఆమె. నువ్వు కంట్రోల్ బియ్యం తెచ్చి బత్తాల సీలేసి సన్న బియ్యం ఇస్తాను, అక్కడక్కడ ఫోటోలు దింపుతాను. బియ్యం ఇవాళ రేపు పాపం ఎవరైనా లేబర్ ప్రతి ఒక్కరి ఇంట్లో బియ్యం ఉన్నాయి. కంట్రోల్ బియ్యం తీసుకొచ్చి నువ్వు ఒక సేవా కార్యక్రమం పెట్టేది కాదు. చూడండి, నువ్వు ఇచ్చిన బియ్యం 2 ఫోటోలు దిగానే సరిపోయిందా అని సక్కదనం అని అడుగుతున్నావు. మరో ఒక్కసారి మరి ఝాన్సమ్మ గురించి నీకు తెలియదు సరిగా. నువ్వు ఏ నాయకుని కింద పనిచేస్తున్నావో ఆ నాయకుడిని సాధింది ఝాన్సమ్మ, ఆ నాయకునికి భిక్ష పెట్టింది ఝాన్సమ్మ. ఆమె గురించి తెలియని దద్దమ్మ నువ్వు మాట్లాడితే మాత్రం ఖబర్దాన్. మరి నిన్ను ఎక్కడో కాదు, నువ్వు ఏదో మండలం మొత్తం తిరుగుతున్నావు, కానీ నిన్ను మైలారం నుంచే తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. మరి జాగ్రత్త, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
ఝాన్సమ్మ గేట్ల విలువ లేదు నీ ఆస్తి అంతా. ఝాన్సమ్మ గేట్ల కాడ వర్కర్ని పెట్టుకునే ఆస్తి కాదు నీకు. ఆమె గురించి మాట్లాడు. నీ నాయకుడే అనలే, నువ్వు పనిచేసే నాయకుడే ఆమె కానలే. నాయకుని కూడా తెలవాలి. ఆయన మనవరాలు వయసులో నిన్ను చిత్తు చిత్తుగా ఓడగొట్టి పర్తగిరి పంపినా కూడా అంత దిగజారి మళ్ళీ మాట్లాడదు ఖబర్దాన్ ఝాన్సమ్మ గురించి. ఇంకా ఝాన్సమ్మ వస్తే ఇంకేమవునో, నువ్వు ఎక్కడెక్కడో టీఆర్ఎస్ పార్టీలో ఉండి బీజేపీ పార్టీకి సపోర్ట్ అయ్యి ఆమెకు వారసత్వం రాకుండా అడ్డుకున్నావు. అయినా భయపడలేమా? నువ్వు వారసత్వం ఆపితే నా వారసత్వాన్ని ఆపుతావా ముండా కొడుకు అని తడక చూస్తా అని నడులు గట్టి నిలిచిన ఆ తల్లి ఝాన్సమ్మ ఇవాళ పాలకుర్తి ప్రజలు ఒక కన్న తల్లి లెక్క చూస్తూ రావని ఎక్కడ కూడా. అసొంటి తల్లి సేవ మాకు అవసరం అంటుండ్రు. ఇప్పుడు ఉన్న చూడు రాదురి, నువ్వు ఏం చేసినావు? 1 కిలో బియ్యం ఇచ్చి 2 బత్తాలు ఇచ్చి మన ఎక్కడ జరగని దొంగతనం మన రాయపర్తి బ్యాంకులో జరిగితే ఒక బంగారం కొంటే ఎంత ఇబ్బంది అవుతుందో ఒక ఆడిబిడ్డలకు కానీ ఎంత కష్టపడి కొంటారో అనేది తెలుసు ఆమెకు. కొందరు బంగారం పోయిందని ఆడబిడ్డలకి ఇట్లా ఏ బిడ్డకు కూడా నష్టం జరగొద్దు, బ్యాంకు దోపిడీ జరగొద్దని ఉత్తగా సింపుల్గా 1,00,000 రూపాయలు ఇచ్చింది మొన్న సీసీ కెమెరాలు పెట్టుకొని ఎస్ఐకు. నువ్వు ఈ నెల అంతా తిరిగితే కూడా ఆ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టని దద్దమా, నువ్వు మా నాయకురాల గురించి మాట్లాడతావా? తమాషా. ఇవాళ నువ్వు ఏదో మాట్లాడుకుంటా ఫోటోల్లో పోజులు కొడితే కుదరదు. అతి